నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని పలు దుకాణాలను ఎస్ఐ ప్రభాకర్ వారి సిబ్బందితో ఆకస్మిక దాడులు నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నిషేధిత గుట్కాలు, పాన్ పరాకులు నిర్వాహకులపై నిఘా ఉంచి మేము దాడులు చేశామని, ఓ కిరాణా షాపు నందు అక్రమంగా నిల్వ చేసిన ట్వంటీ ఫోర్ జీ గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నామని, అలాగే ఆ షాపు యజమానికి కేసు నమోదు చేస్తామని తెలిపారు. ఈ ఆకస్మిక దాడులలో ఎస్ఐ ప్రభాకర్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మొత్తం.
Audio Jungle. Audio Jungle.
ఏమన్నా ఒక్కోసారి అప్పుడప్పుడు రెగ్యులర్ కంప్లీట్.